ఎట్లుంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పరిపాలన?
తెలంగాణ ఏర్పడ్డ నాటి నుండి ఒకే విధానమైన పాలన, అందులో మార్పు లేదు.
అంటే ఇక్కడ పార్టీ నిజమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు లేకపోవడం వల్ల పాలన కేవలం తొమ్మిది నెలల్లోనే వ్యతిరేకత వచ్చింది అనేది ఓ వాదన కొనసాగుతుంది. ఇందులో నిజం ఉందా?
రేవంత్ రెడ్డి ఎట్టి పరిస్థితి ముఖ్యమంత్రి చేయొద్దు, చేస్తే చాలా ప్రమాదం ఉంటుంది అని ఆ రోజు అందరూ కూడా నన్ను వ్యతిరేకించారు. ఒక రాష్ట్రాన్ని ఒక చేతిలో పెట్టేటప్పుడు అంటే ఒక క్యారెక్టర్ ఉన్నోనికి పెట్టాను. ఈయన మూడు నాలుగు పార్టీలు మారినోడబ్బా, కాంగ్రెస్ మీద ఎందుకు ఉంటుంది? తెలంగాణ ఏర్పడ్డ తర్వాత జరుగుతున్నటువంటి పాలన ఎటువంటిదంటే సిండికేట్ పాలన.
అంటే ఇప్పుడు ప్రభుత్వం సిండికేట్లయినా
సిండికేట్ ప్రభుత్వాలేవి, నీకు ఒక మేనేజ్మెంట్ మారుతుంది. కేసీఆర్, ఇప్పుడు రేవంత్. రెండు వేల నాలుగు వందల కోట్లు తెలంగాణ డబ్బులు ఆంధ్రప్రదేశ్కు డైవర్ట్ అయినాయి. Why syndicate is not questioning regarding
అయితే కాంగ్రెస్ పార్టీ వచ్చింది చాలా అద్భుతంగా ఉంటుందని అందరూ భావించారు. కానీ ఇంత ఘోరమైన వ్యతిరేకతను మీ మొత్తం రాజకీయ చరిత్రలో చూసిల్లా?
చూస్తామని ఎక్స్పెక్ట్ చేసినాం. ఈరోజు మంత్రులకు ఫ్రీడమ్ లేదు. పాలన పరంగా అనుభవ రాహిత్యం వల్ల, స్వార్థం వల్ల ఈరోజు ముఖ్యమంత్రి అనేది ఒక హోదా అనుకుంటారు, ముఖ్యమంత్రి అనేది ఒక బాధ్యత అని అనుకుంటారు. కొన్ని సినిమాలు చూసి ముఖ్యమంత్రి అవుతారు చూసినా వాళ్ళ లెక్క ఈయనకు అది ఒక హోదా.
రైతు రుణమాఫీ సక్సెసా ఫెయిల్యూరా?
ఒక థర్టీ పర్సెంట్ సక్సెస్ అయింది, సెవెంటీ పర్సెంట్ ఫెయిల్ అయింది.
అంటే రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా కూడా కొత్త పార్టీకి పుట్టుకొచ్చే ఆస్కారం ఏమైనా ఉందా?
పుట్టాల్సిన అవసరం ఉందని నేను అంటున్నా. రేవంత్ రెడ్డి my homes Rameshwar Rao పాముంగీసా చెరువులల్లా my homes కడుతుండ్రు అని అన్నాడు. ముఖ్యమంత్రి అయినాక మరి my homes చెరువులల్లో కడతలేరా? మరి దాని జోలికి ఎందుకు పోతలేవు నువ్వు? నీకు రేవంత్ రెడ్డి అన్న బిల్లా కూలలే, నోటీసులు వచ్చింది. బలిసినోనికేమో నోటీసులు అబ్బా, దిక్కులేనోని ఏమో గూలగొట్టుడు.
రేవంత్ రెడ్డిని వెన్నుపోటు పొడిచే మగాడు ఎవడైనా కాంగ్రెస్లో ఉన్నాడు?
అది చేయగలిగితే ఒక ఉత్తమ్ కుమార్ రెడ్డి చేయగలుగుతాడు బయటికి వెళ్ళకుండా.